ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
మోక్షగుండం విశ్వేశ్వరయ్య జన్మదిన సందర్భంగా ది కన్సల్టింగ్ సివిల్ ఇంజనీరింగ్ ఆర్కిటెక్ట్స్ అండ్ LTP వెల్ఫేర్ అసోసియేషన్ఆధ్వర్యంలో నెల్లూరులోని ఆమ్ని గార్డెన్లో విశ్వేశ్వర చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా ఆయన సేవలను కొనియాడారు. సందర్భంగా అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు బి లలితరాం మాట్లాడుతూ, దక్షిణ భారతదేశంలో నదుల నడకకు రూపం మార్చిన వ్యక్తి మోక్షగుండం విశ్వేశ్వరయ్య అన్నారు. తిరుమలకు బాట రూపకల్పనలో ఆనాటి మహారాజు మహామండలిలో సలహాదారులుగా తన ఆలోచనలు రూపకల్పన చేసిన వ్యక్తి అన్నారు. భారతదేశంలో ఎన్నో నదులు, ఎన్నో రోడ్లు ఆయన చేసిన బాటలే నేటికి దర్శనమిస్తున్నాయన్నారు. ఆయన చేసిన సేవలను గుర్తించి ప్రభుత్వాలు భారతరత్న బిరుదు ఇవ్వడం జరిగిందన్నారు. ప్రభుత్వం మర్చిపోవడం విశ్వేశ్వరయ్య పేరుతో వనం పార్కు ఏర్పాటు చేయాలని తెలిపారు. ప్రతి సంవత్సరము తమ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇంజనీర్స్ డేను ఎంతో గర్వంగా జరుపుకుంటామని, అందులో భాగంగా ఈ సంవత్సరం ఘనంగా నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ రాష్ట్ర సభ్యులు కె శ్రీనివాసరావు, కోశాధికారి వీరేష్ మరు సలహాదారులు శేషారెడ్డికి, కె నాగరాజు, కెవి సుబ్బారెడ్డి, కమిటీ సభ్యులు టి శ్రీనివాసులు, నరేంద్ర, షబ్బీర్, రామరాజు, ఎంజే ప్రసాద్, శివకుమార్, సీనియర్ సభ్యులు ఎస్కే శంషుద్దీన్, కె మదన్ మోహన్ భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజలందరికీ కూడా ఇంజనీర్స్ డే శుభాకాంక్షలు. సర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని భారత ప్రభుత్వం ప్రతి ఏటా సెప్టెంబర్ 15వ తారీఖున జాతీయ ఇంజనీర్స్ డేగా ప్రకటించారు. మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారికి భారతదేశ అత్యంత పురస్కారమైనటువంటి భారతరత్న కూడా ప్రదానం చేయడం జరిగింది. వారు భవిష్యత్ తరాలకి మేలు చేకూరేటువంటి ఎన్నో సివిల్ ఇంజనీరింగ్ పనులను ఆయన చేశారు.
ఆయన దక్షిణ భారతదేశంలో నదులకు నడక నేర్పించినటువంటి వ్యక్తి. నీరు పళ్ళ మెరుగు అనేది అందరికీ తెలిసిన విషయమే. మరి ఆ నీటిని మనం ఎటు కావాలంటే అటు ఎలా తీసుకువెళ్ళాలా అనేటువంటి ఆలోచన చేసినటువంటి వ్యక్తి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. గతంలో చరిత్రలో ఎన్నో చెరువులు నిర్మించబడ్డాయి. ఆ చెరువుల వల్ల ఏంటంటే వానాకాలంలో వచ్చే నీటి వల్ల ఆ చుట్టుపక్కల ప్రాంతాలకి నీటి ఎద్దడి లేకుండా ఉంటుండేది. కానీ ఈయన చేసినటువంటి ఒక ప్రయోగం నేటికి భవిష్యత్తు కూడా దాహార్తిని తీరుస్తుంది. అలాగే ఎన్నో లక్షల ఎకరాలకి నీటిని అందిస్తుంది. నదులకి ఆనకట్ట కట్టి ఆ నదిని ప్రవాహాన్ని కొంత మనం దిక్కు మార్చవచ్చు, వృధాగా సముద్రంలో కలిసినటువంటి నీటిని మనం వాడుకోవచ్చు అనేటువంటి ఒక ఆలోచనకి రూపకల్పన చేసినటువంటి వ్యక్తి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. అలాగే వారు మన తిరుమలకి కొండపైకి దారి, వాహనాలు పోయేదానికి వీలుగా దారి రూపకల్పన చేసినటువంటి సలహా మండలి సభ్యుల్లో వారు కూడా ఒకరు. వారి యొక్క మదిలోని ఆలోచనని గతంలో మన పాత రహదారి మెంట చేస్తుంది, రాకపోకలకి ఒకే రోడ్డు ఉండేది. ఆ యొక్క దారిని రూపకల్పన చేసినటువంటి వ్యక్తుల్లో ఈయన కూడా ఒకరు. ఈయన యొక్క సలహా సూచనతో కూడా ఆ యొక్క తిరుపతి తిరుమలకి మార్గం ఏర్పాటు చేయడంలో ఆనాటి సంస్థానాధీశులు కృషి చేశారు. మన భారతదేశ ప్రభుత్వం వారికి భారతరత్న ఎలా గౌరవించిందో, అలాగే ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం సర్ అనే ఒక బిరుదిచ్చి సర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు, సర్ అంటే అది బ్రిటిష్ ప్రభుత్వంలో ఒక పెద్ద అత్యున్నతటువంటి గౌరవంగా మీ అందరికీ తెలిసింది. నేటి యువ ఇంజనీర్లందరికీ కూడా, ముఖ్యంగా సివిల్ ఇంజనీరింగ్ ఇంజనీర్లందరికీ కూడా వారి యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాలనేసి వారి యొక్క సమయపాలన, క్రమశిక్షణ, వారు చేస్తున్న చేయబోయేటటువంటి కార్యాచరణకి, రూపకల్పనకి నిబద్ధతతో ఎలా పనిచేశారు అనేటువంటిది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఇంజనీరింగ్ సబ్జెక్ట్స్లో వారి యొక్క జీవిత విశేషాలను, వారు చేసినటువంటి నిర్మాణాత్మక ఉన్నటువంటి రూపకల్పన చేసినటువంటి ఎన్నో రకాల ప్రాజెక్టులను.
కూడా ఇంజనీరింగ్ సబ్జెక్టుగా దాని సబ్జెక్ట్లో క్రోడీకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా భారతదేశ ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. అలాగే మన నెల్లూరులో కూడా మన సర్వేపల్లి కాలువ ఆధునీకరణ భాగంగా సైడు ఫాల్స్ ఉంది, భవిష్యత్తు ప్రాణాలకు కూడా దాహార్తి తీరుస్తుంది. మరి అటువంటి చెరువుని కబ్జా కోరల నుంచి ప్రభుత్వం ఆ చెరువు యొక్క FTL full tank level, అలాగే ఫ్లడ్ ఫ్లో లెవెల్ కూడా తీసుకొని ఆ ప్రాంతాల్లో ఉండేటువంటి ఆక్రమణదారులందరినీ కూడా తొలగించి ఆ చెరువుని ఆధునీకరించి దాన్ని పూడిక తీస్తే భవిష్యత్తు తరాల వారికి నీటి ఎద్దడి లేకుండా చేయొచ్చు అనేది మా అందరి అభిప్రాయం. అలాగే సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నిర్మించడం జరిగింది. కానీ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్కి సరిపోయేంతటి నీటిని మనం నిల్వ చేసుకోగలగాలంటే పూడిక తీయాల్సినటువంటి అవకాశం ఉంది, ఆవశ్యకత ఉంది. అలాగే చెరువు నుంచి కాలువలు మన పంట కాలువలు గతంలో వెళ్తూ ఉన్నాయి. అవన్నీ కూడా ఈరోజు ఆక్రమణకు గురి అయిపోయేసి పూడుకు లేకుండా, పూడుకు తీయకుండా మన చిన్నపాటి వానికే మోకాళ్ళ లోతు నీళ్లు నిలిచేటువంటి పరిస్థితి నెల్లూరు నడిబొడ్డులో ఉండేటువంటి పొగతోట అయితేనేమి, చిన్న బజారు, పెద్ద బజారు, ఈ ప్రాంతాలంతా కూడా ప్రజలందరూ కూడా అవస్థ పడుతున్నారు. రేపు మన మళ్ళీ నవంబర్లో సైక్లోన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి నెల్లూరుకి. సో ఆ లోపల వీటన్నిటిని కూడా ఆక్రమణ నుంచి తొలగించి అలాగే పూడిక తీయించి రేపు వానల వల్ల నెల్లూరు ప్రజలు నేడు విజయవాడ ప్రజలు ఫేస్ చేస్తున్నటువంటి ఇబ్బందిని ఎదుర్కోకుండా చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని, నగరపాలక సంస్థ అధికారులను కోరుతున్నాను.